కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సామాన్యులకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గిఫ్ట్ ఇవ్వనుందని తెలుస్తోంది. సామాన్య ప్రజలకు ఉపశమనం కలిగించే విధంగా పెట్రో డీజిల్ ధరల తగ్గింపుపై ఇప్పటికే తీవ్ర కసరత్తు చేస్తున్న సర్కార్కి కీలక ప్రకటన చేసేందుకు రెడీ అవుతోంది. ఇందులో భాగంగా పెట్రో ధరల భారం తగ్గించేందుకు ప్రతిపాదనలు సైతం సిద్ధం కాగా ఈ నెల 31న ప్రకటన చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో న్యూ ఇయర్ గిఫ్ట్లో భాగంగా పెట్రో డీజిల్ ధరలు తగ్గింపు దిశగా కేంద్రం నిర్ణయం తీసుకుందని సమాచారం. ఈ నేపథ్యంలో petrol డీజిల్ ధరలు లీటర్కు సుమారు 6 నుంచి 10 వరకు తగ్గించాలని బీజేపీ సర్కార్ భావిస్తుందని తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలను ఇప్పటికే పెట్రోలియం శాఖ అధికారులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వద్దకు ఆమోదం కోసం పంపారని తెలుస్తోంది. అయితే ధరల సవరణపై ఇంకా ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన వెలువడలేదు. గత ఆర్థిక సంవత్సరంలోనే అంతర్జాతీయ మార్కెట్లో సైతం చమురు ధరలు భారీగా పెరిగాయి. ఈ కారణంగా రీటైల్ కంపెనీలు అన్ని ధరల భారాన్ని ప్రజలపై వేశాయన్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఫైనాన్షియల్ ఇయర్లో చమురు ధరలు తగ్గినప్పటికీ రీటైల్ అమ్మకం ధరలను సంస్థలు మాత్రం తగ్గించలేదు. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఎన్నికల కారణంగా ధరల పెంపుపై ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే రానున్న మార్చి లేదా ఏప్రిల్లో సార్వత్రిక ఎన్నికల నిర్వహణ రంగం సిద్ధమవుతున్న నేపథ్యంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజాకర్షకు నిర్ణయాలపై కసరత్తు చేస్తుంది. న్యూ ఇయర్ గిఫ్ట్ గా భారీగా పెరిగిన petrol డీజిల్ ధరలను తగ్గించాలని కేంద్రం నిర్ణయం తీసుకుంది. దీనిపై సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అధికారిక ప్రకటన వెలువడితే సామాన్య ప్రజలకు భారీగా ఊరట లభించనుంది.